ప్రజలకు విజ్ఞప్తి, అచ్చంపేట మన శ్రీశైలం హైవే డిండి నుంచి హాజీపూర్ మధ్యలో ఈ డిండి దాటిన తర్వాత ఉన్న బ్రిడ్జెస్ రెండు ప్రమాదంలో ఉన్నాయి. ఎప్పుడైనా కూలిపోయే అవకాశం ఉంది. కొద్దిగా మట్టి అంతా పోతుంది ఆ బ్రిడ్జెస్ కింది నుంచి. దానివల్ల ఈ రోడ్లో రాకపోకలు బంద్ చేసినాము. ఈ రూట్లో రాకుండా మీరు బల్మూర్, లింగాల, తెలకపల్లి, నాగర్ కర్నూలు ఆ రూట్ను వాడుకుంటే ఉపయోగం ఉంటుంది. ఈ రూట్లో రాకపోకలు బంద్ అయ్యాయి.
మరి సార్ వాళ్ళు ఆడనే ఉన్నారు, అన్ని ఆడనే పోతున్నారు.
లాస్ట్లో ఉన్నారు.
లాస్ట్
కట్ అయిపోయిందా?